హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు మీ ప ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఏం తీసుకోబోతున్నారు మీ విషయంలో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. సో రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, మీ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా అనేది చూద్దాము. ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, secret lovers. మీరు నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, ఒకరినొకరిని బ్లాక్ చేసుకున్నా, దూరం దూరంగా ఉంటున్నా, మీ మధ్య సఖ్యత లేకపోయినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. వాళ్ళకి మీతో ఉంటే బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది, మీ ప్రెజెన్స్ అంటే మీతో మాట్లాడినప్పుడు బాగుంటుంది, మీ దగ్గర ఉన్నప్పుడు బాగుంటుంది, మీతో చాటింగ్ కానీ, కాల్ మాట్లాడినప్పుడు కానీ, లేదా మీతో మీట్ అయినప్పుడు కానీ, మీతో ఫిజికల్ కనెక్షన్ కానీ, లేదా మీతో మాట్లాడే కొంత టైం అయినా సరే వాళ్ళకి చాలా సంతోషాన్ని ఇస్తుంది అనమాట. అంటే మీరు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది. కానీ అంత సంతోషంగా ఉన్నప్పుడు బట్ ఇప్పుడు మీకు మీ పర్సన్ మీతో సైలెంట్గా ఉండడం, మాట్లాడకుండా పోవడానికి రీజన్స్ మీ మధ్య జరిగిన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇష్యూస్, గొడవలు, మీ మధ్య family involvement, third party involvement, లేదా మూడో వ్యక్తి గురించి కానీ మూడో విషయాల గురించి కానీ మీ మీ మీరు మీ పర్సన్ గొడవ పడి ఒకరినొకరు మాటలనుకుని హర్ట్ చేసుకుని బాగా హర్ట్ చేసుకున్నారు, చాలా హర్ట్ అయ్యారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం కానీ, మీరు మీ పర్సన్ తెలియక హర్ట్ చేయడం కానీ జరిగింది. చాలా మాటల యుద్ధము, గొడవలు, ఒకరినొకరిని హర్ట్ చేసుకోవడం, చాలా బాధ, చాలా బర్డెన్ లాగా అనిపిస్తుంది అనమాట సడన్గా. అంటే ఏదో సడన్గా మీ రిలేషన్లో కొంత ఏదో సడన్ ఫైట్, ఆర్గ్యుమెంట్స్, గొడవలు జరగడం వల్ల చాలా ఇప్పుడు దూరంగా ఉండడం వల్ల మీ పర్సన్ చాలా బాధగా ఉన్నారు. యాక్చువల్గా ఇక్కడ అన్ని మీ పర్సన్ మీ దగ్గర ఉంటే ఎంత ఆనందంగా ఉంటారో, మీరు దూరంగా ఉంటే అంత బాధపడుతున్నారు. ఇదే దీనికి రుజువు. అండ్ మీ పర్సన్ మీకు ఇప్పుడు దూరంగా సైలెంట్గా ఉన్నారు, బట్ మళ్ళీ వద్దామనే ఆలోచనలో ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావడ రాకపోవడానికి కారణం మీ మీరు ఇంకా వాళ్ళు మీ మీరు పెట్టిన మీరన్న మాటలకి మీ మధ్య జరిగి ఉన్న దూరానికి ఇంకా హట్ అయ్యి రాకపోవడం, లేదా మీరు హట్ అవ్వడం వల్ల వాళ్ళు రాలేకపోవడము, లేదా ఫ్యామిలీ థర్డ్ పార్టీ అంటే మీ మధ్య ఉన్న గొడవలు వల్ల రాలేకపోవడం. ఇంకోటి మీరు మీ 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 లైఫ్లోకి మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఏదో ఇబ్బంది ఇబ్బంది అయిద్ది, సొసైటీలోనో ఫ్యామిలీలోనో థర్డ్ పార్టీలోనో ఏదో ఇబ్బంది అయిద్ది, లేదా మీరైనా ఇబ్బంది చేస్తారనే థింకింగ్ ఉండడం వల్ల మళ్ళీ రాకుండా సైలెంట్గా ఉన్నారు కొంచెం భయంతో. బట్ అలా భయం అనేది అలాగే పర్మనెంట్గా మీకు దూరంగా ఉండరు. అలా కొంచెం టైం తీసుకున్నారు. అంటే ప్రస్తుతానికి పరిస్థితులు అనుకూలంగా లేవు, మంచిగా లేవు, వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి సైలెంట్గా ఉన్నారు. బట్ రీకనెక్ట్ అవ్వాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనే ఆలోచన అయితే ఉంది. కానీ ప్రస్తుతానికి మీకు దూరంగా ఉంటున్నారు. బట్ వాళ్ళు హ్యాపీగా లేరు, హట్ అయి ఉన్నారు. మీ మాటల వల్ల మీ చేష్టల వల్ల హట్ అయ్యారు.
అండ్ వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు, మీరు వాళ్ళని హర్ట్ చేసి హర్ట్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఇగ్నోర్ చేస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు ఏం ఏ నెంబర్ నుంచి చేసినా అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, వాళ్ళు అవే వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేయడం లేదా మీరు వాళ్ళని అవాయిడ్ చేయడమో జరుగుతుంది. అండ్ ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు, కాల్ లిఫ్ట్ చేయట్లేదు, బ్లాక్లో పెట్టేశారు, ఈ విధంగా జరుగుతుంది. అంటే మీరు ఎదురుపడ్డ సరిగా మాట్లాడకపోవడం, మీ దగ్గర ఏదో దాచిపెట్టినట్టుగా ఉండడం, ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, ఈ విధంగా చేస్తున్నారు. అంటే మీ పర్సన్ మీకు ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్, వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తానని మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా ఫ్యామిలీకి భయపడి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోవడం, అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా ఏదో ప్రాబ్లం వస్తుందని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టడం, గొడవలై దూరం పెట్టడం, అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా గొడవలయ్యి సడన్గా దూరం చేసుకొని ఇప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, ఈ అంటే కలిసి ఉంటాను అని చెప్పి సడన్గా మిమ్మల్ని వదిలేసి బాధ పెట్టడం. బట్ ఇలాంటివన్నీ చేశారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, వేరే వాటికి అట్రాక్ట్ అయ్యో వేరే వాళ్ళ మాటలేనో అండ్ సిచ్యువేషన్స్ వల్ల ఆందోళన అర్థం కాక వాళ్ళు ఆ విధంగా చేసి ఉండొచ్చు. బట్ ఇప్పుడు ఏంటి అంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అనే ఆలోచన అయితే మళ్ళీ వచ్చింది. మిమ్మల్ని ఇప్పుడు గమనిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని అవాయిడ్ చేసిన వాళ్ళు తిరిగి మిమ్మల్ని మళ్ళీ మీరు వాళ్ళకి చాలా స్పెషల్గా కనిపిస్తున్నారు. వాళ్ళలో చేంజ్ వచ్చిందండి, మీ పర్సన్లో చేంజ్ వచ్చింది. ఎవరైతే మిమ్మల్ని మాటలు అన్నారో, మీకు మిమ్మల్ని దూరం పెట్టారో, ఎవరి కోసమో కా ఎవరి కోసం మిమ్మల్ని కాదని వెళ్ళారో, ఎవరికో అట్రాక్ట్ అయ్యి వాళ్ళు మీ మీ నుంచి వెళ్ళిపోయారో, తిరిగి వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకోవడము, మళ్ళీ మీరు మళ్ళీ వాళ్ళకి గుర్తు రావడము, వాళ్ళు వాళ్ళలో చేంజెస్ వచ్చినాయి. ఎవరైతే ఇవన్నీ చేశారో అంటే దూరం పెట్టడము, మాటలు అనడము, తిట్టడము, గొడవ పడడము, మోసం చేయడం, ఇలాంటివన్నీ చేసి వెళ్ళిపోయారో, మీ దగ్గర డబ్బు ఉంటే డబ్బు తీసుకొని కానీ, లేకపోతే మోసం చేసి కానీ, అంటే నమ్మక ద్రోహం చేసి, ట్రస్ట్ ఇష్యూస్ అంటే మాట ఇచ్చి మాట నిలబెట్టుకోకపోవడం కానీ, ఇవన్నీ కూడా కొంతమంది చేశారు. వీటిలో మీ పర్సన్ ఏది హర్ట్ చేశారో అది చూసుకోండి. అండ్ మాటల మాటలతోనా, చేష్టలతోనా, మనీ పరంగానా ఏది అని ఇలా మిమ్మల్ని హర్ట్ చేసి బాధ పెట్టిన పర్సన్ వద్దని వెళ్ళి, అంటే వాళ్ళ సైలెంట్ మాట్లాడకుండా వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు సడన్గా మీకు దూరం పెట్టి వాళ్ళ సైలెన్స్తో కూడా మిమ్మల్ని బాధ పెట్టారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చారు మీకు, మీకు దూరం పెట్టి మిమ్మల్ని బాధ పెట్టారు. బట్ స్టిల్ ఇప్పుడు మళ్ళీ మీ రిలేషన్లో కంటిన్యూ చేయాలని ఇష్టపడుతున్నారు. వాళ్ళు చేంజెస్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని కావాలి అనుకుంటున్నారు, బ్యాలెన్స్ ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకోగలను అనుకుంటున్నారు. వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, ట్రై చేస్తున్నారు బట్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఓవరాల్గా మీతో కలిసి మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని మంచి రైట్ టైం కోసం చూస్తున్నారు. ఇక్కడ డైవర్సీ కేసు వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, కోర్టు పోలీస్ కేసులు, గొడవలైన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ ఇక్కడ రైట్ టైం కోసం చూస్తున్నారు. ఆ టైం రాగానే వాళ్ళకి అనిపించగానే మీ పర్సన్ మీ లైఫ్లోకి డెఫినెట్లీ వస్తారు, రావాలనుకుంటున్నారు. ఇక్కడ డిసైడ్ అయ్యారండి. మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, మీరు మీ పర్సన్ ఎంత బాధ పెట్టినా, మీ మధ్య ఎన్ని గొడవలు జరిగినా, బట్ మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వస్తే యాక్షన్ తీసుకుంటారు, రావాలని డిసైడ్ అయ్యారు. కొంచెం టైం తీసుకొని మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. Four weeks, four months, four days.
ఈ జూలై ఆగస్ట్లో మ్యాక్సిమం అవ్వాలి, ఈ జూలై ఎండింగ్ ఆగస్ట్ ఎండింగ్లో. ఓకే, మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీరు చాలా అడ్మైర్ చేస్తున్నారు వాళ్ళని బాగా, అంటే వాళ్ళ ఆలోచనలోనే ఎక్కువగా ఉంటున్నారండి. వాళ్ళ వల్ల చాలా బాధపడుతున్నారు, ఆలోచించి ఆలోచించి మీకు హెడేక్ వస్తుంది. డివైన్ని వేడుకుంటున్నారు వాళ్ళతో కలవాలని చెప్పి, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అని. ఏది చేసైనా సరే ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు. మీకు వేరే ఆప్షన్స్ ఉన్నా వేరే వాళ్ళు ఉన్నా మీరు ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. మీ మధ్య ఉన్న దూరం వెళ్ళిపోవాలి, మీ మధ్య ఉన్న దూరం పోవాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తేనే సంతోషం. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం కోసమే చూస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లో లేకపోవడం వల్ల మీ లై మీరు లైఫ్ మీ లైఫే ఆగిపోయినట్టుగా మీరు అనుకుంటున్నారు, భావిస్తున్నారు. సో మీ పర్సన్ మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, లేదా మీ పర్సన్ మీ కాంటాక్ట్ అయితే బాగుండు అనుకుంటున్నారు. ఎంత బాధ బాధ కలిగినా ఈ రిలేషన్లోనే మీరు ఈ రిలేషన్లోనే మీరు ఉండాలనుకుంటున్నారు. చాలా భారం అయిపోతుంది, చాలా కష్టంగా ఉంది, ఈ రిలేషన్ వల్ల బాగా బాధే మిగులుతుంది. స్టిల్ అయినా ఈ రిలేషన్లోనే ఉంటున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్కి మీరు బాగా కనెక్ట్ అయిపోయారు, ఆ పర్సన్కి అడిక్ట్ అయిపోయారు, కనెక్ట్ అయిపోయారు, బాగా క్లోజ్ అయిపోయారు, రొమాంటిక్గా emotional connection, romantic connection, physical connection కూడా ఉంది. సో మీకు ఏంటంటే ఇంకెవరి మీద కూడా అలాంటి ప్రేమ, అలాంటి అట్రాక్షన్ రాకపోవడం, ఎవరిని చూసినా యాక్సెప్ట్ చేయకపోవడం, ఈ పర్సన్ కోసమే స్టిల్ ఇంకా వెయిట్ చేస్తారు. మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అన్మ్యారీడ్ వాళ్ళకైతే పెళ్లి చూపులు, వేరే సంబంధాలు ఉన్నాయి. అండ్ మ్యారీడ్ వాళ్ళకైనా డైవర్స్ దాకా ఒకవేళ వచ్చిన ఆప్షన్స్ ఉన్నా, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఎవరికైనా సరే ఆప్షన్స్ ఉన్నా కానీ మీరేంటంటే ఆప్షన్స్ చూడట్లేదు, మీ పర్సన్నే మీరు చూస్తున్నారు. మీకు ఆప్షన్స్ ఉన్నా అవసరం లేదు, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే బాగుండు అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో పెయిన్ ఉన్నా సరే మీ పర్సన్ మీతో ఉంటేనే చాలు అనుకుంటున్నారు. ఈ పర్సన్ కోసం ఆస్ట్రాలజీ, టారో రీడింగ్స్ ఇంకా చాలా చాలా ట్రై చేస్తున్నారు, అడ్మైర్ చేస్తున్నారు, ఈ పర్సన్ని బాగా ఊహించుకుంటున్నారు రొమాంటిక్గా. ఈ పర్సన్ బ్రెయిన్ ఏమో వాళ్ళకి వాళ్ళు వాళ్ళని వద్దులే, ఇలాంటి వాళ్ళు కరెక్ట్ కాదనిపిస్తుంది. వాళ్ళ హార్ట్ ఏమో వాళ్ళని వదలలేకపోతుంది, మీ మనసు ఏమో వాళ్ళని వదలలేకపోతుంది. సో అందుకే ఏంటంటే మీరు వాళ్ళు వాళ్ళ బిహేవియర్ వల్ల వాళ్ళు వద్దనుకుంటారు, మళ్ళీ వాళ్ళు లేకపోతే ఉండలేరు. మీ మనసు వాళ్ళని చాలా బలంగా కోరుకుంటుంది. చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు, ఆలోచిస్తున్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచించి చాలా బాధపడుతున్నారు, స్టక్ అయిపోయారు. బట్ వాళ్ళ హ్యా మీ హ్యాపీనెస్ మొత్తం మీ పర్సన్లోనే ఉంది. ఈ రిలేషన్ని మీరు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. సో మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఎంత చీట్ చేసినా, ఎంత వదిలేసి వెళ్ళిపోయినా మీరు ఇంకా ఈ రిలేషన్లో ఒక లైఫ్ని చూస్తున్నారు, సడన్ యాక్షన్ చూస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ ఈ ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలనే మనసు మీకు రావడం లేదు. ఈ రిలేషన్లో నిలబడాలనే ఉంది మీకు. అండ్ మీ పర్సన్ కూడా మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. సో మీరు ఇద్దరు అనుకుంటున్నారు కాబట్టి డివైన్ కూడా మీరు వే వేడుకుంటూ ఉన్నారు, కామెంట్స్ చేస్తున్నారు. సో మీ పర్సన్ కూడా రావాలనుకుంటున్నారు. సో చూద్దాం, అగైన్ క్లారిఫై చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా అండ్ ఫ్యూచర్.
డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది. రోజులు అనేవి చాలా మంచిగా రాబోతున్నాయి. కమ్యూనికేషన్ అనేది చాలా ఫాస్ట్గా రాబోతుంది. చాలా మందికి ఫాస్ట్గా వస్తుందండి, కొంతమందికి స్లో అవ్వచ్చు, సడన్గా వస్తుంది. చాలా మందికి ఈ జూలై ఎండింగ్ ఆగస్ట్ ఎండింగ్ లోపు టూ వీక్స్ టూ మంత్స్లో, అంటే ఈ జూలై ఎండింగ్ ఆగస్ట్ ఎండింగ్ లోపు చాలా మందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు మీ పర్సన్తో హ్యాపీగా ఉండే అవకాశాలు ఈ జూలై ఎండింగ్ ఆగస్ట్ ఎండింగ్ లోపు చాలా మందికి మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో హ్యాపీగా ఉండబోతున్నారు, రీయూనియన్ జరగబోతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, హ్యాపీగా ఉంటారు. టైం అనేది గుడ్గా చేంజ్ అవబోతుంది. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లు త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని. పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతే చాలా positive reading, accurate reading. And me friends ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.